ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. 1 జూన్ నుంచి 7 జూన్ వరకు ద్వాదశ రాశుల వారి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో పరిశీలిద్దాం. ముందుగా మనం మేషరాశి వారి ఫలితాలను చూద్దాం. మేషరాశి వారికి 1వ తారీఖు నుంచి 7వ తారీఖు వరకు కూడా గమనించినట్లయితే వీరి ఆలోచన ధోరణిలో అనేక మార్పులు అనేవి కనపడుతూ ఉంటాయండి. ముఖ్యంగా వీళ్ళ ఆరోగ్యం గురించి కానీ, ఉద్యోగం గురించి కానీ, వ్యాపారం గురించి కానీ ఒక్కొక్కసారి మీరు గమనించారంటే ఒక వారం అంతా కూడా మనం నార్మల్గా ఉన్న పనిని చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. బట్ ఒక్కొక్కసారి మన ఆలోచన ఏ విధంగా ఉంటుందంటే ఇంకేమైనా మార్పులు చేర్పులు చేసుకుంటే బాగుంటుందా, అలాగే ఉద్యోగానికి సంబంధించి నేను ఇంకేదైనా ఉద్యోగం మారితే బాగుంటుందా, లేకపోతే నాకు ఉద్యోగంలో ఎక్కువగా స్ట్రెస్ ఎక్కువగా ఉంది కాబట్టి స్ట్రెస్ తగ్గించుకోవడానికి నేను ఏం చేయాలి, ఇలాంటి ఆలోచనలు అనేవి మీకు ఎక్కువగా కలుగుతూ ఉంటాయన్నమాట. అయితే దీంతో పాటు బేసిక్గా గమనించాల్సిన విషయం ఏమిటి అని అంటే, ఉద్యోగంలో మార్పులు కోరుకుంటున్న వారు ఎవరైతే ఉంటారో అది కూడా వాళ్ళు గనక ఇంటర్వ్యూలకి వాటికి గనక వెళుతూ ఉంటే అందులో చాలా దగ్గర వరకు వచ్చి ఈ ఇంటర్వ్యూలు లాంటివి మీకు కొంత మిమ్మల్ని డిస్టర్బ్ చేసేందుకు అవకాశం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అందుకని ఏంటంటే ఉద్యోగం మారటం అనే ప్రయత్నం ఒకటి ఉంటే ఇంటర్వ్యూలకి వెళ్ళి అందులో సక్సెస్ కాలేకపోవటం అనేది కూడా కొంత నిరాశని కలిగిస్తూ ఉంటుందని చెప్పుకోవచ్చు. సరే, ఇంకా ఆర్థికంగా ఏ విధంగా ఉంటుంది అనే ప్రశ్న కలుగుతూ ఉంటుంది గనక ఆర్థికంగా పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా కనిపించటం లేదు. సో బేసిక్గా ఏల్నాటి శనిలో ఉన్నారు అని ఒక మాట చెప్పటం ఎందుకు అని అంటే, ఏల్నాటి శనిలో ఉంటే జాగ్రత్తగా ఉండండి అని చెప్పటం అన్నమాట. కాబట్టి జాగ్రత్తగా ఏ పని తలపెడుతున్నా దాన్ని జాగ్రత్తగా చెయ్యండి, దాని గురించి దాని పూర్వాపరాలు ఎలా ఉంటాయో ఆలోచించండి, ఇలాగ ఆలోచన చేయటం అనేది కనపడుతూ ఉంటుంది. సో ఆర్థికపరమైన విషయాలలో కొంత జాగ్రత్త అయితే అవసరం. అయితే ఈ వారం పెద్దగా మార్పులు ఉండే అవకాశాలు కూడా కనిపించట్లేదు. అయితే ముఖ్యంగా ఆరోగ్యం గురించి జాగ్రత్తలు తీసుకోవాలి. దీంతో పాటు మీరు గనక రుణ ప్రయత్నాలు చేస్తూ ఉంటే, రుణాలు గనక తీసుకోవాలి అనే ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో మీకు అనుకూలత అనేది కనపడుతూ ఉంటుంది. ఇంకా ముఖ్యంగా ఇంకొక విషయం మీరు ఎక్కువగా శ్రద్ధ పెట్టే విషయం ఏమిటి అని అంటే మీ సంతానం గురించి, మీ ఇన్వెస్ట్మెంట్స్ గురించి ఎక్కువగా ఫోకస్ చేస్తూ ఉంటారు. సరే, మీ సంతానం గురించి అయితే వారు గనక కొంతవరకు ఎడ్యుకేషన్ పరంగా వీరికి కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అయితే కనపడుతున్నాయి. ముఖ్యంగా విద్యార్థులు ఎవరైతే ఇంటర్ పరీక్షలు రాస్తారో, ఎవరైతే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తూ ఉంటారో వారికి మాత్రం ఆశించిన ఫలితాలు దక్కే అవకాశం తక్కువగా ఉంటుంది. అందుకని ఏంటంటే కొంచెం మీరు మెంటల్లీ కూడా ప్రిపేర్డ్గా ఉండాలి. వాళ్ళకి వేరే కాలేజెస్, అడ్మిషన్స్, పెయిడ్ సీట్స్ ఇలాంటి వాటి కోసం కూడా మీరు కొంచెం వాళ్ళని రెడీ చేయాల్సి ఉంటుంది. అలాగే మీరు కూడా దీనికి సంబంధించి కొంచెం రెడీగా ఉండాలి. ఇంకా పెట్టుబడుల విషయంలో అంటే మనం దీర్ఘకాలిక పెట్టుబడులు అలాగే షేర్ మార్కెట్లు వీటి గురించి కూడా మాట్లాడతాం కనుక ఇక్కడ దీర్ఘకాలిక పెట్టుబడులలో మాత్రం మీకు ఇబ్బందులు ఎదురవుతాయి. అసలు ఒక మాట చెప్పాలంటే అంతగా మీరు షేర్లలో వాటిల్లో పెట్టుబడులు పెట్టకుండా ఉన్నదాన్ని ఉన్నట్టుగా కంటిన్యూ చేస్తే బాగుంటుంది. సరే, ఇప్పుడు ఇక్కడ వివాహ ప్రయత్నం చేస్తున్నాము అనే వారికి మాత్రం ఈ వారం పెద్దగా అంత అనుకూలంగా ఏమీ కనిపించటం లేదు. సరే, మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? వీరేం చేయాలి అని అంటేనండి, బేసిక్గా ఎప్పుడూ కూడా మనకి కొంచెం ప్రతికూలంగా ఉన్నప్పుడు పరిస్థితులు నవగ్రహాల చుట్టూరా కూడా ప్రదక్షిణలు చేస్తూ, అది కూడా మీరు మంగళవారం రోజున ప్రదక్షిణలు చేయండి. వారం మొత్తం చేయాలి, కానీ మంగళవారం రోజున ప్రత్యేకించి చేయండి. ప్రత్యేకించి మంగళవారం రోజున 9 ప్రదక్షిణాలు చేసి మీరేం చేస్తారు అని అంటే, బయట మనకి మామూలుగా భిక్షగాళ్ళు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఎంతో కొంత చిల్లర ఇవ్వండి. దీనివల్ల ఏమవుతుంది అని అంటే ఆర్థికంగా ఎక్కడైనా మీకు బ్లాకేజెస్ ఉంటే ఆ బ్లాకేజెస్ మీకు క్లియర్ అవుతాయి అన్నమాట. ఇంకా తర్వాత నవగ్రహ పీడాహార స్తోత్రం చదువుతూ ఉండండి. ఇంకా మనం వృషభ రాశి వారి ఫలితాలను చూద్దాం. వృషభ రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలిస్తే వీరికి ముఖ్యంగా వీరి యొక్క సంతానము అలాగే వీరి యొక్క ఆర్థిక స్థితిగతుల పైన ఎక్కువగా వీళ్ళు ఫోకస్ చేయడం కనపడుతుంది. సరే, ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మనం చెప్పుకునే విషయం ఏమిటి అని అంటే, రుణాలు తీసుకునే ప్రయత్నం చేస్తున్న వారు ఎవరైతే ఉంటారో వారికి ఈ వారం అంతా కూడా అనుకూలంగా ఉంటుంది. ఒక రకంగా చెప్పాలి అంటే మీ స్నేహితుల కోసమో మీ బంధువుల కోసమో మీరు రుణం తీసుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్నమాట. మీకోసం మీరు తీసుకోవటం కాదు, ఇతరుల కోసం మీరు వారికి హెల్ప్ చేసే క్రమంలో, లేదా మీకు ఇష్టమైన వారి కోసం, లేదా మీ యొక్క హస్బెండ్ కోసమో వైఫ్ కోసమో, లేకపోతే మీ యొక్క ఫ్రెండ్స్ కోసమో మీ బంధువుల కోసమో, ఇలా మీకు తెలిసిన వారి కోసం మీరు కొంత అప్పు తీసుకునే యోగాలు కనపడుతున్నాయి. కాబట్టి సరే, ఇది మీ యొక్క స్వవిషయం అనుకోండి. ఎందుకంటే అప్పు తీసుకోవటం వరకు బాగానే ఉంటుంది, కానీ ఈ అప్పు మీరే తీర్చాల్సి ఉంటుంది. అటువైపు నుంచి అప్పు తీర్చేందుకు సమయం పడుతుంది అని కూడా మీరు గ్రహించండి. సరే, ఆర్థికంగా ఈ వారం అప్పు తీసుకోవటమే కాకుండా మీకు మీరుగా కొంత సంపాదించుకునే యోగాలు కూడా కనపడుతున్నాయి. ఇంకో రెండో విషయం ఏమిటి అంటే ఉద్యోగానికి సంబంధించి ఉద్యోగంలో మీరు కనుక ఏమైనా మార్పులు లాంటివి కోరుకుంటూ ఉంటే ఈ మార్పులు మీకు కొంతవరకు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా మీరు కనుక స్థాన చలనం కోసం వీటి కోసం ప్రయత్నం గనక చేస్తూ ఉంటే ఈ విషయాలలో మీకు కొంత మూమెంట్ అనేది వస్తుందన్నమాట. ఒక విషయం ఏమిటంటేనండి, ఎప్పుడైనా సరే ఇలాంటి కొన్ని కాంబినేషన్స్ ఉన్నప్పుడు శ్రమ విపరీతంగా ఉంటుంది. ఉద్యోగస్తులకైనా వ్యాపారస్తులకైనా శ్రమ విపరీతంగా ఉంటుంది. అలాగే శ్రమకి తగిన ఫలితం అనేది లభించదు. మీ ఎక్స్పెక్టేషన్స్ ఒక రకంగా ఉంటే మీకు దొరికే రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో అవి మీకు కొంత లిమిటెడ్గా ఉంటాయన్నమాట. అలాగే ఈ శ్రమకి తగినట్టుగానే ఆరోగ్యం అనేది కూడా కొంత దెబ్బతింటూ ఉంటుంది. అందుకని ఏంటంటే ఆహార నియమాలు పాటించటం, సరిగ్గా నిద్రపోవటం, అలాగే మీరు ఏమైనా ఎక్సర్సైజెస్ లాంటివి చేయాలనుకుంటున్నా, చేస్తాను అని అనుకుంటున్నా, లేకపోతే చేస్తున్నా కూడా వాటిని మీరు కంటిన్యూ చేయాలి. అలాగే భాగస్వామ్యంలో ఉన్న వారికి కూడా శ్రమ అధికంగా ఉంది. అయితే వీరికి మాత్రం ఆర్థికంగా కొంత అనుకూలత అనేది కనపడుతున్న ఖర్చులు కూడా అదే విధంగా ఉండబోతున్నాయి. ముఖ్యంగా ఈ రాశి వారికి భాగస్వామి కంటే కూడా ఇక్కడ ఎవరికైతే మన జీవిత భాగస్వామి గురించి కూడా మాట్లాడుకుంటాం కనుక జీవిత భాగస్వామికి సంబంధించి వారి యొక్క ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు మాత్రం తీసుకోవాలి. ఇక ఇక్కడ మీకు కుటుంబ పరంగా గనక మనం గమనిస్తే కుటుంబ పరంగా కానీ లేకపోతే మీ సంతానానికి సంబంధించి కానీ వీటికి సంబంధించి పెద్దగా మార్పులు అయితే ఏమీ కనిపించటం లేదు. అయితే మీ సంతానము ఒక ఆరోగ్యం గురించి కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. దీంతో పాటు పెట్టుబడుల విషయంలో కూడా అజాగ్రత్తగా ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. దీనివల్ల ధన నష్టం కలుగుతుంది. ఇంకా మూడో విషయం ఏమిటి అని అంటే తప్పనిసరిగా మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటే ఆ విషయంలో కూడా మీకు కొంత అనుకూలత అనేది కనపడుతుంది. ఇక్కడ ప్రధానంగా ఈ వారం మీకు ఇవే ఉంటాయి, ఇంతకంటే పెద్దగా చేంజెస్ ఉండవు. బట్ ఒక విషయం చెప్పాలి, వృషభ రాశి వారు కొంతమంది మంచిగా కమెంట్స్ చేస్తున్నారు. చాలా చాలా అంటే ఈ ఎపిసోడ్స్ చూస్తున్నందుకు చాలా హ్యాపీగా ఉంది. కానీ మనం ఇక్కడ గోచారం మాత్రమే మాట్లాడుకుంటున్నాం, మీ ప్రత్యేకంగా మీ జాతక విశ్లేషణ మనం చేయటం లేదు. అలాగే అందరం ఒక రోజే, ఒక తారీఖునే, ఒక టైంలోనే పుట్టము, ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇందులో మీకు పర్సంటేజ్ వాల్యూ అంటే జరిగే ఇన్సిడెంట్స్ ఏవైతే ఉంటాయో వీటిల్లో మీకు వేరియేషన్స్ అనేవి ఖచ్చితంగా ఉంటాయి. కొంతమంది జాతకాలలో సంపాదించే యోగాలు కానీ లేకపోతే ఉద్యోగం చేసే యోగాలు కానీ ఇంకా ఉండవు. అలాంటప్పుడు వారికి ఈ గోచార ఫలితాలు చాలా చాలా తక్కువగా ఉంటాయి. వాళ్ళకి ఎక్స్పెక్టెడ్గా గోచార ఫలితాలు ఉండవు. ఈ విషయాన్ని కూడా గమనించాలి. ఇంకా మరి ఈ రాశి వారు వీరు ఎటువంటి పరిహారం చేస్తే వీళ్ళకి బాగుంటుందో చూద్దాం. ఇక్కడ బేసిక్గా వీరికి ఏంటంటే రుణాలు తీసుకోవాలి అనుకున్న వారికి చాలా బాగుంది అనుకుంటున్నాము. కాబట్టి ఏంటంటే ఈ రుణాలు తీసుకుంటే బాగుంటుంది, లేకపోతే వీళ్ళు రుణాలు తీసుకుంటారు అని కూడా చెప్పుకోవడం జరుగుతుంది. అందుకని మీరు ఏం చేస్తారు అని అంటే చక్కగా సుబ్రహ్మణ్య స్వామి వారి అభిషేకం చేయటం, అలాగే మనకి నాగ ప్రతిష్టలు చేస్తూ ఉంటారు కదా ఆలయాలలో, అలాగా ఈ నాగ ప్రతిష్టలు చేసిన చోట మీరు పాలతోటి అభిషేకం చేయటం, దీనివలన సంతానానికి కలిగే అనారోగ్యం తొలగిపోతుంది, ఆర్థికంగా కూడా మీకు కొంత ఫ్రీడమ్ వస్తుంది. దీంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి వారి అష్టోత్తరం కానీ అభిషేకం కానీ చేయటం వలన మనసు ప్రశాంతంగా ఉంటుంది. అనుకుంటున్న విధంగా పనులన్నీ కూడా పూర్తయ్యేందుకు అవకాశం ఉంటుంది. కన్యారాశి వారి ఫలితాలను చూద్దాం. సరే, కన్యారాశి వారికి మాత్రం ఈ వారం ఒక రకంగా చెప్పుకోవాలంటే వీరికి ఉద్యోగ పరంగాను అలాగే వీరికి కూడా కొంత మార్పులతోటే ఉంది. బట్ ఎప్పటి నుంచి ఒక 2 వీక్స్ నుంచి నేను చెప్తూ వచ్చాను, కొన్ని ఆగిపోయిన పనులు ఏవైతే ఉన్నాయో అవి ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది అని చెప్తూ వచ్చాను. ఇక్కడ కూడా మీ చేతి నిండా పని ఉంటుందండి, చాలా పని ఉంటుంది అనమాట. చేతి నిండా బోల్డు పనులు వస్తాయి మీకు. బట్ ఈ పనులన్నీ ముందుకు వెళ్ళి, ఈ పనులన్నీ పూర్తయ్యి, ఈ పనులన్నీ పూర్తయిన తర్వాత దాని ఎండ్ రిజల్ట్ అనేది మీకు రావడానికి టైం పడుతుంది. గమనించాల్సింది ఏంటి అని అంటే, మనం పని చేస్తున్నాము అనేది ఒక ఎత్తు, పని చెయ్యాలి, పని చేస్తున్నాము, పని చేసిన తర్వాత వచ్చే రిజల్ట్. అసలు పనే లేదు, మేము ఖాళీగా ఉన్నాం అనే పరిస్థితి మాత్రం కన్యారాశి వారికి ఉండదన్నమాట. అందుకని ఏంటంటే పని చేస్తూ ఉంటారు. అలాగే ఆగిపోయిన పనులు, లేకపోతే పెండింగ్ పడిపోయిన పనులు, లేకపోతే అసలు ఇంక ఈ పనులు మనం చేసినా మనకేమీ రిజల్ట్ రాదు అనుకున్న పనులు, ఇలాంటివన్నీ కూడా మీరు టచ్ చేసుకుంటూ వెళ్తారు. ఇంకా ఆర్థికంగా పురోగతి ఉంటుందా అంటే ఇందాక నేను చెప్పింది, మీ పని మీరు చెయ్యటం. అంటే ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే జస్ట్ పని చేస్తున్నారు, ఎండ్ రిజల్ట్ డబ్బులు అనమాట. సో ఆర్థికంగా మెరుగుదల అవుతుంది, కానీ కొంచెం సమయం పడుతుంది అని చెప్తున్నాను. కాబట్టి సమయం అయితే పడుతుంది. బట్ ఇక్కడ ఏంటంటే కొంత మీకు ఆర్థికంగా వెసులుబాటు కూడా కనపడుతోందండి. కొంచెం మార్పులు అయితే ఉన్నాయి, పూర్తిగా కాదు, పూర్తిగా మీరు నిరాశకి అయితే గురవ్వాల్సిన అవసరం లేదు. బట్ ఏమవుతూ ఉంటుందంటే మనం చెప్తుంటాం కదండి, డబ్బులు వచ్చాయి కానీ అక్కడెక్కడో స్టక్ అయిపోయిందండి. ఈ డబ్బులు మనకి కనపడుతూ ఉంటాయి, లిక్విడిటీ కనపడుతూ ఉంటుంది, క్యాష్ కనపడుతూ ఉంటుంది, కానీ అది మీరు తీసుకురాలేని పరిస్థితులు మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటాయి. సో ఇదంతా మీకు కొంచెం ఉంటుంది. బట్ డెఫినెట్గా మీకు ఎండ్ రిజల్ట్ మాత్రం పాజిటివ్గా వస్తుందనే చెప్తున్నాను. బట్ ఈ వారం కష్టపడటం, మీ కెరియర్ పరంగా మీరు కష్టపడతారు అని చెప్తున్నాను. ప్రాఫిటబుల్గా ఉంటుందా అంటే డెఫినెట్గా ఎండ్ రిజల్ట్ ప్రాఫిటబుల్గా ఉంటుంది అనే చెప్పుకుంటున్నాం. బట్ ఇప్పుడు డబ్బులు కనపడతాయా, ఇప్పుడు ఆర్థికంగా నాకు వెసులుబాటు ఉంటుందా అని అంటే ఇప్పటికిప్పుడు మీ చేతికి డబ్బులు వచ్చేందుకు అవకాశం తక్కువగా ఉంటుంది అని చెప్తున్నాను. సంతానానికి సంబంధించి అయితే చాలా అనుకూలంగా ఉంది, ఇబ్బంది ఏమీ కనిపించట్లేదు. అలాగే పెట్టుబడుల విషయంలో కూడా మీరేమి చాలా పెద్ద మార్పులు అయితే ఏమీ చేసే అవకాశం గోచరించడం లేదు. దీంతో పాటు ఉద్యోగస్తులు మాత్రం కొంచెం ప్రశాంతంగా ఉంటున్నారు. ఇందాకే చెప్పినట్టు పనులు పూర్తి చేసుకుంటూ వెళ్తారు. పెద్ద ఎక్స్పెక్టేషన్స్ ఏమీ పెట్టుకుని ముందుకు వెళ్ళే అవకాశాలు కూడా కనిపించటం లేదు. అయితే కొంతమంది చూడండి, ఉద్యోగస్తులే విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నం చేస్తూ ఉంటారు చూసారా, వారికి మాత్రం కొంచెం నిరాశ అయితే కనపడుతుంది. అలాగే ఉద్యోగస్తులు కూడా, ఉద్యోగస్తులతో పాటు విద్యార్థులు కూడా వారు గనక విదేశాలకు వెళ్ళాలి అనుకుంటే వారికి అనుకూలంగా ఉంటుంది. వారు గనక వీసాల కోసం లేకపోతే పాస్పోర్ట్స్ కోసం వీటి కోసం ప్రయత్నం చేస్తుంటే వారికి బాగుంటుంది. ఇంకా కోర్టు సంబంధంగా ఉండే విషయాలు ఏవైతే ఉన్నాయో ఇవి కొంతవరకు మీకు మూమెంట్ కనపడుతున్నాయి. ఇవన్నీ కూడా మీకు పోస్ట్పోన్ అవుతూ ఉంటాయండి. ఇందులో పెద్దగా మీకు మార్పులు అయితే కనిపించవు. కన్స్ట్రక్షన్స్లో ఉన్న వారికి కూడా కొంచెం ప్రాబ్లమ్ సాల్వ్ అవుతున్నట్టుగా ఉండి నెమ్మదిగా మీరు చూడండి, కన్స్ట్రక్షన్స్లోకి వచ్చిన తర్వాత మీకు అనేక లావాదేవీలు ఉంటాయి. ఈ అనేక లావాదేవీలని ఒక్కొక్కటి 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 మీరు సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేందుకు అవకాశం ఉంటుంది. అంతకు మించి చాలా పెద్దగా మీరు ఇప్పటికిప్పుడు ఇమీడియట్గా కన్స్ట్రక్షన్స్ స్టార్ట్ చేసేయటం, బిల్డింగ్ కట్టడం స్టార్ట్ చేయటం ఇలాంటివి కనిపించవు. మీకు ఏదైనా ఒకటి పని మొదలు పెట్టాలంటే దానికి ముందర మీరు చేసే హోంవర్క్ ఏదైతే ఉంటుందో అది మీరు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇంకా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి ఈ వారం ఏమి పెద్దగా చేంజెస్ కనిపించట్లేదు. అలాగే పెద్ద మార్పులు మిగతాగా ఏమీ కూడా మనకి కనిపించటం లేదు. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? మీరు సాధారణంగా ఈ పరిహారాలు కొన్ని మనవి చాలా సిల్లీగా ఉంటాయి మనకి. ఎందుకు ఈ విషయం నేను కన్యారాశి వారికి చెప్తున్నానంటే, కన్యారాశి వారిలో ఇప్పుడు ఈ వారం ప్రతి పనికి కూడా వీళ్ళు 1కి 10 సార్లు అసలు ఈ పని మనకి పనికి వస్తుందా, మనం ఈ పని చేయడం వల్ల మనకి లాభం ఉంటుందా, ఏదో పరిహారం చెప్పారు, ఈ పరిహారం చేస్తే అసలు నిజంగానే కలిసి వస్తుందా, ఇలాంటి ఆలోచనలు ఈ వారం ఎక్కువ ఉంటాయి. మీరు ఎటువంటి ఆలోచన పెట్టుకోకండి. ఒక మంచి కొబ్బరికాయను తెచ్చుకోండి. నదుల దగ్గర ఉన్న వారికి చెప్తున్నాను, మీరేం చేస్తారంటే చక్కగా పారే నదిలో ఈ కొబ్బరికాయను వదిలేసేయండి. మీ మనసులో ఏ సంకల్పం ఉందో, మీ మనసులో ఎటువంటి కోరిక ఉందో ఆ కోరికను మీరు చెప్పుకొని మీరు అది పారే నదిలో వదిలేసేయండి. ఒక కొబ్బరికాయని, ఫుల్ కొబ్బరికాయ. అదే మనం నదుల దగ్గర లేము లేదా మనకి అసలు ఇలాంటివి ఏవి లేవు అన్నప్పుడు మీరేం చేస్తారు అని అంటే, మామూలుగా మనం సాధారణంగా అనేక ఇప్పుడు మనం ఇక్కడ ఉన్నాము, సిటీస్లో ఉన్నాం. ఈ సిటీస్లో ఉన్నప్పుడు మనకి చాలా వెసులుబాటు దొరకదనమాట. కానీ మీరేం చేస్తారంటే గుడికి వెళ్ళండి. గుడిలో రావి చెట్టు ఉంటుంది కదా, రావి చెట్టు చుట్టూరా ఈ వారం అంతా కూడా 9 ప్రదక్షిణాలు చేయండి. 9 ప్రదక్షిణాలు చేసి చక్కగా కొంచెం బియ్యపిండి, చక్కెర ఇవి రెండూ కలిపి ఆ రావి చెట్టు మొదట్లో చీమలు పుట్టలు ఉన్న చోట పెట్టిరండి. మీకు మార్పులు ఖచ్చితంగా కనపడతాయి. అలాగే మీరు కోరుకున్న విధంగా మీరు ప్రోగ్రెస్ కూడా అయ్యేందుకు అవకాశం ఉంటుంది. ఇంకా మనం మకర రాశి వారి ఫలితాలను చూద్దాం. మకర రాశి వారి ఫలితాలను కనుక చూస్తే సరే, ఆర్థికంగా కొంత పురోగతి వైపుగానే మీరు వెళ్తున్నారు. ఉద్యోగానికి సంబంధించి కూడా కొంత అనుకూలత అయితే కనపడుతోంది. అలాగే భాగస్వామ్యంలో ఉన్న వారికి చాలా బాగుంది. అలాగే మీ జీవిత భాగస్వామికి సంబంధించి కూడా వారికి అనుకూలంగా ఉంది. అయితే కొంచెం ఆరోగ్యం గురించి అయితే ఈ వారం మీరు జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. ముఖ్యంగా ఆర్థికంగా కానీ ఉద్యోగపరంగా కానీ ప్రతికూలత ఉంది అని అయితే చెప్పుకోవట్లేదండి. తప్పనిసరిగా అనుకూలంగా ఉందనే చెప్పుకుంటున్నాం. ఇంటర్వ్యూలకి వాటికి వెళ్ళాలి అనుకుంటున్న వారికి కూడా కొంత ఆశాజనకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. కాబట్టి ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నాము, మేము ఇంటర్వ్యూలకు వెళ్తున్నాము అనే వారికి బాగుంది, ఉద్యోగస్తులకి బాగుంది, వ్యాపారస్తులకి బాగుంది, మీ జీవిత భాగస్వామికి బాగుంది. అలాగే మీరు ఆర్థికంగా పురోగతి ఉంటుందా అంటే అది కూడా ఈ రాశి వారికి ఈ వారం కనపడుతుంది. కొంచెం ఆరోగ్యం గురించి మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. కోర్టు విషయాలు మాత్రం ముందుకు వెళ్ళే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. అలాగే శత్రువులు కొంచెం అధికంగా ఉంటారు. లేదా శత్రువులు అని చెప్పను, బేసిక్గా మనం నమ్మిన వాళ్లే మనని మోసం చేస్తాం. మనం నమ్ముతాం చూసారా, వారి వలన మీరు మోసపోతారు, వారి వలన ధన నష్టం అలాంటివి కలుగుతూ ఉంటాయి. కానీ కొంచెం వీటిల్లో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు కొంత రుణాలు లాంటివి తీర్చే అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఉద్యోగ మార్పు కోసం ప్రయత్నం చేస్తున్న వారికి ఈ వారం చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మెయిన్గా మీ సంతానానికి కూడా చాలా వరకు బాగుందనే చెప్పుకుంటున్నామండి. అయితే మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తుంటే ఆ విషయంలో మాత్రం వీరికి కొంచెం నిరాశ ఎదురయ్యే అవకాశాలు కనపడుతున్నాయి. కాబట్టి మీ సంతానం విదేశాలకు వెళ్ళాలనుకుంటున్నా, చదువుకోవాలనుకుంటున్నా అక్కడ వీరికి కొంత ఇబ్బంది అయితే కనపడుతూ ఉంటుంది. బట్ వేరేగా మీరు గనక చూస్తున్నా అంటే వారి ఉద్యోగం గురించి కానీ లేకపోతే వారి యొక్క ఆర్థిక పరమైన విషయాల గురించి కానీ మీరు ఆలోచన చేస్తూ ఉంటే ఆ విషయాలలో వారికి అనుకూలత అనేది కనపడుతుంది. సో పెద్దగా ఇక్కడ ఏమీ మీకు వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి కూడా పెద్దగా మార్పులు ఏవి కనిపించటం లేదు. ఇంకా ఈ వారం ఆశించిన ఫలితాలు లేవు అనే చెప్పుకుంటున్నాం. సరే, మరి ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఆంజనేయ స్వామి వారి గుళ్ళో మినపగారెలకి సంబంధించి వడమాల అనేది వేస్తారండి. శనివారం రోజున ఆంజనేయ స్వామి వారి గుళ్ళో వడమాల వేయించండి. ప్రతిరోజు స్వామివారి గుడికి వెళ్ళాలి. స్వామివారి గుళ్ళో ప్రదక్షిణలు చేయటం, అలాగే ప్రదక్షిణలు చేసిన తర్వాత హనుమాన్ చాలీసా అక్కడే కూర్చొని చదవటం, శనివారం వడమాల వేయటం. ఎలాగ మీరు చేస్తే ఇంకా మంచి మార్పులు అనేవి మీకు కనపడుతూ ఉంటాయి. ఇంకా మనం కుంభరాశి వారి ఫలితాలను చూద్దాం. కుంభరాశి వారి ఫలితాలను కనుక చూస్తే కోర్టు విషయాలు ఏవైతే ఉన్నాయో, అన్నదమ్ములతోటి ఉన్న ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో, లేదా మీ ఆరోగ్యం పరంగా చూసుకున్నా, శత్రువుల పరంగా చూసుకున్నా, రుణాలకి సంబంధించి చూసుకున్నా, ఇవన్నీ కూడా ఈ వారం మీకు ఉండబోతున్నాయి. ఇందులో ఏమీ పెద్ద మార్పులు కనిపించడం లేదు, ఇవన్నీ కంటిన్యూ అవుతున్నాయి. సో ఈ వారం అంతా కూడా ఆర్థిక పరమైన మార్పులు, ఆర్థిక సంబంధంగా ఉండే విషయాల మీద ఎక్కువగా ఫోకస్, ఆరోగ్యానికి సంబంధించి ఫోకస్, కోర్టు విషయాలకు సంబంధించి ఫోకస్, ఆస్తులకి సంబంధించి ఫోకస్, అలాగే అన్నదమ్ములతో ఉన్న ఇబ్బందుల మీద ఫోకస్, వీటన్నిటితో పాటు వాహనాలు నడుపుతున్నప్పుడు జాగ్రత్త, హాస్పిటల్స్లో ఉండాల్సిన పరిస్థితులు రావటం, మైనర్ సర్జరీస్ లాంటివి అయ్యే పరిస్థితులు, ఇలాంటివి కూడా మీకు కనపడుతూ ఉంటాయి. సో ఇలాంటివన్నీ కూడా మీకు ఉంటాయి కాబట్టి ఇవన్నీ కూడా మీకు కొంచెం ఇబ్బందికరంగానే ఉంటాయి. అలాగే వీటన్నిటికీ కూడా మీరు ఒక సొల్యూషన్ అయితే వెతుకుతూ ఉంటారు.
ఈ సొల్యూషన్ ఏ రకంగా వస్తుందా అని కూడా ఆలోచిస్తూ ఉంటారు. సో ఈ వారం అంతా కూడా మీకు కొంత మానసిక ఆందోళన అనేది ఎక్కువగా ఉంటుంది. ప్రయత్నాలు అనేవి ఎక్కువగా చేస్తుంటారు ప్రతి విషయంలోనూ కూడా. సో అనారోగ్యంగా ఉంది అని అంటే ఉద్యోగం ఎలా ఉంటుంది అని అనుకోవద్దు. అనారోగ్యంగా ఉండటం వలన ఉద్యోగానికి సంబంధించి మీరు అంతగా ముందుకు వెళ్ళలేరు, లేదా ఆశించిన విధంగా అందులో మీకు గ్రోత్ లేదు, ఇలా కూడా అనుకోవచ్చు. బట్ ఓకే, ఆరోగ్యపరంగా బాగున్నాం అనుకున్నప్పుడు ఉద్యోగపరంగా పెద్దగా మార్పులు కూడా కనిపించటం లేదు. వ్యాపారస్తులకి కూడా వ్యాపారపరంగా పెద్దగా మార్పులు ఉండే అవకాశం కనిపించటం లేదు. అలాగే ఇక్కడ వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారి అందరికీ కూడా కొంత నిరుత్సాహంగానే ఉంటుంది. ప్రయత్నపూర్వకంగా పనులు పూర్తవుతాయని మాత్రం గ్రహించండి. ఆశించిన విధంగా ఫలితాలు వచ్చేందుకు సమయం పడుతుందని కూడా మీరు గ్రహించాలి. సో ఈ వారం ఆర్థికంగా ఇలాంటి వాటిల్లో ఇందాక నేను చెప్పిన వాటన్నిటిలో కూడా కొంచెం మీకు నిరుత్సాహంగా మాత్రం ఉంటుందని మీరు భావించాలి. సరే, ఇంకా ఈ రాశి వారు ఎటువంటి పరిహారాన్ని పాటించాలి? ఈ రాశి వారికి మాత్రం ఏంటంటే అమ్మవారి గుడికి వెళ్ళటం, కనకదుర్గాదేవి గుడి, దుర్గాదేవి గుడికి వెళ్ళటం, అమ్మవారి దర్శనం చేసుకోవటం, దుర్గా అష్టోత్తరం కానీ దుర్గా సహస్రనామాలు కానీ చదవటం, ఇదే మీరు చేయాల్సి ఉంటుంది. దీంతో పాటు శుక్రవారం రోజున అమ్మవారి ఆలయానికి వెళ్ళి అమ్మవారికి ఎర్రటి పువ్వులతోటి మాలని సమర్పించండి. గులాబీలైనా మందారాలైనా కూడా పర్వాలేదు. బయట కూర్చున్న బిచ్చగాళ్ళు ఎవరైతే ఉంటారో వారికి ఎర్రటి వస్త్రాలను దానం ఇవ్వండి. ఈ పని చేయండి. అనేక విషయాలలో నెమ్మది నెమ్మదిగా మీకు మార్పులు కనపడతాయి. దుర్గాదేవిని మాత్రం ఆరాధించాలి ఈ వారం అంతాను. ఈ విషయాన్ని మర్చిపోకండి. ఇంకా మనం మీనరాశి వారి ఫలితాలను చూద్దాం. మీనరాశి వారి ఫలితాలను కనుక మనం గమనించినట్లయితే, సరే, మీనరాశి వారికి కుటుంబ సభ్యులతోటి, అలాగే వారి యొక్క సంతానము, దాంతోపాటు వారి యొక్క జీవిత భాగస్వామి, వీటిపైన మీరు ఎక్కువగా ఆలోచన చేస్తూ ఉంటారు. మీ సంతానం గనక విదేశాలకు వెళ్ళాలి అని ప్రయత్నిస్తుంటే వారికి అనుకూలంగా ఉంటుంది. మీ సంతానం గనక ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటే వారికి కూడా కొంత అనుకూలమైన స్థితిగతులు కనపడుతున్నాయి. ఆర్థికంగా ఈ వారం మీకు కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో కూడా మీకు ఆశాజనకంగా ఉంటుంది. మీ జీవిత భాగస్వామికి కూడా ఉద్యోగ వ్యాపారాల రీత్యా కొంత అనుకూలమైన స్థితిగతులు గోచరిస్తున్నాయి. ఇంకా ప్రధానంగా ఉద్యోగస్తులకి చూసుకుంటే కూడా ఉద్యోగస్తులకి బాగుందనే చెప్పుకుంటున్నాం. అలాగే ఆర్థికంగా మీకేమైనా మార్పు ఉంటుందా అంటే ఆర్థికపరమైన విషయాలలో మీకు పెద్దగా మార్పు కనిపించట్లా. మీ సంతానానికి బాగుంటుంది అనుకున్నాం, మీ జీవిత భాగస్వామికి బాగుంది అనుకుంటున్నాం. అలాగే మీరు భాగస్వామ్యంలో ఉంటే, మీ భాగస్వామ్యంలో ఉంటే కనుక అందులో మీకు ఆర్థికంగా బాగుంటుంది. కానీ మీరు సొంతంగా వ్యాపారాలు చేసుకుంటున్నాం, సొంతంగా ఇంకేమైనా పనులు చేసుకుంటున్నాం అంటే అందులో పెద్దగా మార్పు అనేది మీకు కనిపించదు. అలాగే ఉద్యోగస్తులకి కూడా ఉద్యోగపరంగా పెద్దగా మార్పులు అనేవి ఏవి కూడా ఈ వారంలో మనకి కనిపించటం లేదు. అయితే కొంతవరకు మీరు రుణాలు లాంటివి తీసుకోవటము, వాటిని మీరు అడ్జస్ట్ చేయడము, లేదా పాత రుణాలు తీర్చడం కోసం కొత్త రుణాలు తీసుకోవటము, ఇలాంటివి మాత్రం మీకు కనపడుతూ ఉంటాయి. సో ప్రధానంగా ఏంటి అని అంటే కొంచెం ఆర్థికపరమైన విషయాలపైన ఆసక్తి అనేదాన్ని ఎక్కువగా చూపిస్తూ ఉంటారు తప్ప కన్స్ట్రక్షన్స్లో ఉన్న వారికి లేకపోతే రియల్ ఎస్టేట్లో ఉన్న వారికి మాత్రం మూమెంట్ ఖచ్చితంగా వస్తుందండి. అలాగే వారికి కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. IT రంగంలో ఉన్న వారికి కొంత ప్రయోజనకరంగా ఉంటుంది. రైతులకి కూడా, ఈ రాశికి చెందిన రైతులకు కూడా కొంతవరకు ఆశాజనకంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ఇంకా ఈ రాశి వారు ఏంటి అని అంటే బేసిక్గా చాలామంది అనేక రకాల దాన ధర్మాలు చేస్తూ ఉంటాం కదండి. అలాగే చాలామంది రక్తదానం చేయడానికి ఎక్కువగా ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఈ మీనరాశి వారు గనక ఈ వారంలో మీరు కనుక చెయ్యగలిగితేనే రక్తదానం చేయడానికి ప్రయత్నించండి. అది కూడా మంగళవారం రోజున. సపోజ్ రక్తదానం చేయలేం, వీక్గా ఉన్నాం, ఆరోగ్యం సహకరించదు, చెయ్యకూడదు, ఇలాగా అనేక రకాల ఆంక్షలు చాలా ఉంటాయిలేండి. కాబట్టి ఏంటంటే అవన్నీ మెడికల్గా ఉంటాయి, మనం చెయ్యలేని, మనకి మనసులో ఉంటుంది కోరిక కానీ మనం చెయ్యలేం. అలాంటి వాళ్ళు ఏం చేయాలి అని అంటే, మన ఇంట్లో పనికిరాని సామాను చాలా ఉంటుంది కదండి. ఇనుప సామాను మనం అప్పుడప్పుడు అంతా పోగేసి పెడుతూ ఉంటాం చూసారా, అది అమ్మేసి ఆ పనికిరాని సామాన్తో వచ్చిన డబ్బు, అమ్మిన డబ్బు ఏదైతే ఉంటుందో దాన్ని మీరు బీద సాధలకి దానం చేసేయండి. ఈ పని చేసినా కూడా మీకు మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే చాలా వరకు ముందుకు వెళ్తారు. కాళ్ళకి సంబంధించిన ఇబ్బందులు లాంటివి ఉన్న వాళ్ళు గనక ఈ పరిహారం చేస్తే, అలాగే వాళ్ళు మందులు అవి వాడుతూ కొంచెం ఇలాంటి పనులు కూడా చేస్తే తప్పనిసరిగా వాళ్ళకి మంచి రిజల్ట్ అనేది కనపడుతుంది. ఇవి ద్వాదశ రాశుల వారి ఫలితాలు. శుభం.